Channel Chirala sarees sarees maggam work blouses తోటి వచ్చినాయి అనమాట అండి. శారీస్ ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి త్రిబుల్ నైన్ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సన్న కోన్ ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ మనకి ఇలాగా maggam work వచ్చింది అనమాట అండి. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఒకటి తీసుకుంటేనే త్రిబుల్ నైన్ అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే నైన్ ఫిఫ్టీ పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. స్పేస్ సిల్క్ మీద అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట అండి. Space silk saris with embroidery work blouse అనమాట అండి. కింద కూడా చూసారు కదండి, ఇలాగా బోర్డర్ అనేది రావడం జరుగుతుంది. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. మంచి షిబోరి తోటి వచ్చిన షిఫాన్ మీద అండి, విత్ లేస్ బోర్డర్ తోటి బ్లౌజ్ కూడా రియల్ మిర్రర్ వర్క్ తోటి బ్లౌజ్ అనేది రావడం జరిగిందనమాట అండి. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. ఒక మంచి క్లాసీ లుక్ వస్తుంది, బోర్డర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉంటుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees మంచి షిఫాన్ మీద ప్యాచ్ వర్క్ తోటి ప్యాచ్ కట్ బోర్డర్ తోటి వచ్చిన శారీస్ అనమాట అండి. దసరా వస్తుంది కదండి, మనం కంపల్సరీ ఒక టూర్లు అవి ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు one of the best sari అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. ప్రింట్ మీద ఇలాగా వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఇలా మనకి కట్ బోర్డర్ కూడా రావడం జరుగుతుంది. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇందులోనే మనకి ఫాయిల్ రియల్ మిర్రర్ వర్క్ తోటి డబల్ షేడెడ్ అండి, షిబోరి స్టైల్ అనమాట అండి. ఇవి వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి స్టైల్ వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండీ అనమాట అండి. ఇలా మనకి బాతిక్ స్టైల్లో ప్రింట్స్ అనమాట అండి. చాలా బాగుంటుంది, కట్టుకుంటే డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట అండి. Eight hundred and ninety nine rupees అండి. మీరు ఇక్కడ ఏవైనా రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడాను.
ఇక్కడ మనకి బోర్డర్ ఉంది కదండి, బోర్డర్ కొంచెం డిఫరెంట్లో రావడం జరిగిందనమాట. ఇక్కడ ఈ వర్క్ డిఫరెంట్లో సేమ్ కాంబినేషన్స్లో కూడా రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala Sarees Sarees Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Real mirror work with stone తోటి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. శారీ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసి eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు కదండి, ఇలా మనకి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees with blouse అనమాట అండి. దీంట్లోనే మనకు వచ్చేసి షిబోరి డిజైన్ అనమాట అండి. స్టోన్ వర్క్ వచ్చి షిబోరి డిజైన్ వస్తుంది. దీనికి కూడా మనకి శారీలోను ఇలాగా డోరియా వస్తుంది అనమాట అండి. డోరియా వచ్చి షిబోరి వర్క్ వస్తుంది అనమాట. వీటి కాస్ట్ బ్లౌజ్కి వచ్చి ప్రింటెడ్ వస్తుంది. వీటి కాస్ట్ కూడా eight hundred and ninety nine rupees అండి. మీరు ఇక్కడ ఏదైనా ఒక టూ పీసెస్ తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. అదే ఫోర్ పీసెస్ తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇది వచ్చేసి ప్రింటెడ్ అనమాట అండి. ప్రింటెడ్ మీద షిబోరి అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ వైజ్. చక్కగా మీరు ఏదైనా జర్నీస్కి అది వెళ్ళినా, చిన్న చిన్న కిటీస్కి పార్టీస్కి అది వెళ్ళినప్పుడు కూడా చక్కగా ఉంటాయన్నమాట అండి. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. లేదు ఉషా గారు మాకు గ్లిట్టర్ వద్దు, ప్యూర్ షిఫాన్ మీద కావాలి అంటే కనుక మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. కట్ బోర్డర్ వచ్చి శారీ మీద ఆబ్లిక్ స్టైల్ వర్క్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మీకు చిన్న చిన్న స్టోన్ వర్క్ జస్ట్ వస్తుందండి. బట్ క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends.